ఈరోజు అయితే మనకు నువ్వుల పులిహోర వచ్చిందండి. నువ్వుల పులిహోర డైరెక్ట్ వీడియో తీసి పెడదామని, అంటే నేను కిచెన్లో ఎట్లా ఇస్తాను, నువ్వుల పులిహోర ఎక్కువ ఆర్డర్స్ వస్తాయి కదా, ఎలా ఇస్తాను ఏంటి అంటే ఏ ప్రాసెస్లో చేస్తాను నువ్వుల పులిహోర అనేది మాత్రం ఫుల్ రెసిపీ మొత్తం పెట్టాను చూడండి. ఇదే అండి 750 ml box, 103 rupees పడుతుంది మనకి వాళ్ళు ఇచ్చే ప్రైస్ ఇదనమాట. ఇది నువ్వుల పులిహోర మంచిగా రెడీ చేసి ఇవ్వాలి. మనకి మంచి కాస్ట్ ఇచ్చినప్పుడు వాళ్ళకి కూడా మంచి ఇంగ్రీడియంట్స్ తోటి మంచి హోమ్ ఫుడ్ మంచిగా వెళ్తుంది అనమాట ఫుడ్ అయితే. ఫస్ట్ అయితే నీట్గా చింతపండు కడుక్కోవాలి. కడుక్కొని హాట్ వాటర్లో వేయాలన్నమాట. హాట్ వాటర్లో వేసి ఇది పక్క పెట్టేసేయాలి. ఇది నానుతూ ఉంటుంది. ఇప్పుడు మనం నువ్వులు ప్రిపేర్ చేసుకుందాం.
G
ఇప్పుడు మళ్ళీ స్టవ్ అంటించేసి ముగ్గులు పెట్టేసుకొని, మెయిన్ నువ్వుల పులిహోర అంటే మంచిగా నువ్వులు రోస్ట్ చేసి మంచిగా మామూలుగా డ్రై రోస్ట్ చేసి పొడి చేసుకోవాలన్నమాట. సేమ్ మన చింతపండు పులిహోర లాగానే కానీ నువ్వులను డ్రై రోస్ట్ చేసుకొని చేసేయడమన్నమాట. నువ్వులు ఎంచుకుందాము. నేను correct 750 ml box correct నేను కరెక్ట్ 750 ml box అండి.
G
మనకు వచ్చే మన క్వాంటిటీ ఎంత అంటే 750 ml box. దానికి కరెక్ట్గా ఈ ఒక్క స్పూన్ అయితే సరిపోతుంది. ఫుల్గా చూపిస్తున్నప్పుడు 750 ml బాక్స్కు ఈ స్పూన్ ఆఫ్ నువ్వులు వేస్తున్నానండి.
G
మంచిగా లో ఫ్లేమ్లో పెట్టేసి ఎట్లా అంటే మంచి వాసన వస్తాయి నువ్వులు వేయించుతుంటే, అలా వచ్చి పండ్లు పండ్లు వేగేంత వరకు ఉంచుకోవాలి.
G
ఇలాగ మంచిగా కలుపుతూ ఉండాలి. ఇట్లా కలిసి మంచిగా ఇట్లా పప్పు మనకు తెలిసిపోతుంది, ఇట్లా ఉబ్బుతాయి చూడండి ఎలా చిల్లుతున్నాయో. అట్లా అయినప్పుడు ఇంకా మనకు నువ్వులు మంచిగా ఏగినట్టు అనమాట. నాకు కిచెన్లో ఎక్కువ వచ్చేది నువ్వుల పులిహోరే, చింతపండు పులిహోర కన్నా ఎక్కువ నువ్వుల పులిహోర వస్తుంది అనమాట. ఈరోజు ఇంతే, ఇంకా మీకు సేమ్ వీడియోలు చూపిస్తున్న టైంలోనే నువ్వుల పులిహోర రెడీ చేస్తున్నాను. నువ్వులు ఇలా ఎంత బాగా ఎగుతున్నాయి చూడండి. ఇలాగ మంచిగా వేగిన తర్వాత ఇంకా రోట్లో వేసి మెత్తని పొడి చేసుకోవడం అనమాట.
G
ఇప్పుడు మంచిగా ఇది రోట్లో వేసేద్దాం, కొంచెం ఆరనిద్దాం.
G
చూడండి వేడి వేడి నువ్వులు రోట్లో వేసి దంచితే ఎంత మెత్తగా అవుతాయి అంటే చాలా మంచిగా మెత్తగా అవుతాయి. నేను నాది 750 ml box కదా, నేను ఒక 750 ml box అంటే ఒక గ్లాస్ రైస్ ఉంటుంది. ఆ గ్లాస్ రైస్కి ఒక టేబుల్ స్పూన్ వేసా. మీరు ఎక్కువ క్వాంటిటీలో ఒక కేజీకి 7 టేబుల్ స్పూన్ల నువ్వులు పడతాయండి కరెక్ట్గా.
G
ఇదే కేజీ అయింది అనుకోండి, కేజీకి కరెక్ట్గా 7, ఎక్కువ ఫ్లేవర్ కావాలనుకుంటే 8 టేబుల్ స్పూన్స్ వేయండి. కేజీ రైస్కి కరెక్ట్గా వస్తుంది.
G.
చూడండి నువ్వులు ఎంత బాగా మెత్తగా అయిపోయినాయో. ఇది ఇలా పొడి చేసుకొని ఇంక ఇది పక్కకు పెట్టేద్దాము. మనం ముందుగా చింతపండు రెడీ చేసుకున్నాంగా, ఇప్పుడు ఆ చింతపండు గుజ్జు రెడీ చేసుకుందాం. మనం ముందుగా చింతపండు నానబెట్టుకున్నాం కదా హాట్ వాటర్లో, ఆ గుజ్జు అనమాట. అందులోకి కొంచెం బెల్లము, కొంచెం సాల్ట్, కొంచెం పసుపు, కొంచెం జీలకర్ర మెంతుల పౌడరు, కొంచెము ఆయిల్. ఈ గుజ్జులో ఇవన్నీ వేసుకొని ఇంకా మనం స్టవ్ అంటించేసుకొని ఈ గుజ్జుని పొయ్యి మీద పెట్టేసుకోవాలి. యాక్చువల్గా అయితే డైలీ నాకు ఎక్కువ ఆర్డర్స్ ఉంటాయి కాబట్టి ఎప్పుడు చింతపండు గుజ్జు మొత్తం రెడీ చేసి పెట్టుకుంటే ఆర్డర్ రాగానే కలిపిచ్చేస్తా. కాకపోతే ఈ మధ్యలో కొంచెం పులిహోర ఆర్డర్స్ తక్కువైనాయి కాబట్టి ప్రిపరేషన్ లేదు. అందుకే ఇప్పుడు మళ్ళీ నెక్స్ట్ మీకు చూపించాలని నేను ఇప్పుడు నిన్న చేద్దాం అనుకున్నాను, ఫుల్ గుజ్జు చేసి పెడదాం అనుకున్నాను చింతపండు గుజ్జు. కాకపోతే ఫుల్ వీడియో తీయాలనుకుంటున్నాను, అందుకోసమని ఇంకా మీకు ఒక కేజీకి ఒక 750 ml box ఒక గ్లాస్కి ఎంత సరిపోతుంది అనే దాని గురించి చేద్దామన్నట్టుగా ఈ గుజ్జు ఇప్పుడు ప్రిపేర్ చేస్తున్నాను. ఈ గుజ్జు మంచిగా మరిగి తిక్కుగా తిక్కుగా అయ్యేంత వరకు మనం మరగబెట్టుకోవాలి. ఇలాగ కలుపుతూ ఉండాలి మంచిగా, ఎందుకంటే లేకపోతే మాడిపోతుంది. ఇట్లా ఎట్లా అంటే మంచి చింతపండు తొక్కు ఎలా అవుతుంది అలా చేయాలి దీన్ని. ఇట్లా మంచిగా ఉడకబెట్టి పక్కకు పెట్టాలి. దీనికన్నా ముందు ఫస్ట్ ఆర్డర్ రాగానే ఆర్డర్ అంటే ఆర్డర్ అయినా ఏదైనా కూడా ఫస్ట్ మనము రైస్ ప్రిపేర్ చేసుకొని పెట్టుకోవాలి.
గ
ఎందుకంటే రైసు పులిహోరకి ఎప్పుడు రైస్ మంచిగా ఆరిపోయి ఉండాలి, చల్లగా అయి ఉండాలి. అందుకోసం నేను ఫస్ట్ అన్నం ప్రిపేర్ చేసి పెట్టుకోవాలన్నమాట. అంటే నేను ఎక్కువ ఆర్డర్స్ వస్తాయి కదా అని కొంచెం అన్నం వండి పెట్టుకుంటాను. పొద్దున వండితే ఈవినింగ్ వరకు కంప్లీట్ అయిపోతుంది. ఈవినింగ్ వరకు అసలు మధ్యాహ్నం వరకే అయిపోతుంది. ఏమైనా తక్కువైతే మళ్ళీ అప్పటికప్పుడు వండేస్తా. ఇంకా నాకు మధ్యాహ్నం ఆర్డర్ వస్తే అందులో కొంచెం రైస్ ఉంటే అదే ఉంచాను అనమాట. మీరు మాత్రం ముందుగా రైస్ వండేటప్పుడు కూడా ఎప్పుడైనా ఏం చేయాలంటే అన్నం మంచిగా ఉడకనివ్వాలి. ఉడికి వంపుతాం కదా, ఎక్కువ ఒక గ్లాస్ బియ్యానికి ఒక 5 గ్లాసుల వాటర్ వేసి ఉడకబెట్టుకోవాలి. ఎప్పుడైనా కూడా 5 వంతుల నీళ్ళు ఎక్కువ వేసి ఉడకబెట్టుకుంటే పులిహోరకు రైస్ మంచిగా అవుతుంది అనమాట. మళ్ళీ నెక్స్ట్ ఏంటంటే అన్నం వంపుతాం కదా, వంపిన తర్వాత మళ్ళీ పొయ్యి మీద పెట్టొద్దు. పొయ్యి మీద పెడితే అన్నం మెత్తగా అయిపోతుంది. వంపిన తర్వాత అలానే గంజి మొత్తం అయిపోయేదాకా వంపి ఆ వంపిన గిన్నె ఉంటుంది, ఆ గిన్నెను పొయ్యి మీద కాకుండా పక్కన పెట్టేసుకోవాలి. అప్పుడు ఏమవుతుందంటే ఇట్లా పొడి పొడిగా మంచిగా వస్తుంది అనమాట. నేను ఇంకా పులిహోరకైతే అలానే చేస్తాను. ఇట్లా అన్నం అయితే ఫస్ట్ రెడీ చేసి పెట్టుకోవాలి. నేను చింతపండు గుజ్జు రెడీ చేసి నువ్వుల పొడి రెడీ చేసుకున్నాను కదా, అన్నం కూడా చల్లారిపోయింది. ఇంకా మనం పోపు రెడీ చేసుకుందాం. ఈ చింతపండు గుజ్జు ఉడికే లోపల పోపు రెడీ చేసుకుందాం. చూస్తున్నారా, చింతపండు గుజ్జు మంచిగా తిక్కుగా ఇట్లా రావాలి. ఎంత బాగా అవుతుంది చూసారా పేస్ట్. మనం కొంచెం ఆయిల్ వేసాం కదా, ఆయిల్ పైకి రావాలన్నమాట. వేసింది అర టేబుల్ స్పూన్ ఆయిల్ అయినా కూడా ఆ ఆయిల్ పైకి వస్తేనే ఏదైనా కూడా మంచిగా ఉడికినట్లు లెక్క. చూడండి ఎంత బాగా ఉడుకుతుందో, ఆయిల్ పైకి వస్తుంది చూసారా. ఇప్పుడు మనకి గుజ్జు రెడీ అయిపోయింది అనమాట.
గ
ఇప్పుడు మనకు పులిహోరకు గుజ్జు రెడీ అయిపోయింది. ఫస్ట్ రెడీ చేసుకున్న గుజ్జు. ఇక్కడ నువ్వుల పొడి రెడీ అయిపోయింది. అలాగే చల్లారబెట్టుకున్న రైస్. ఇప్పుడు ఈ రైస్లో తగినంత రుచికి సరిపడా సాల్ట్ వేయాలి.
గ
నువ్వు సాల్ట్ వేసిన తర్వాత ఇంకా చింతపండు గుజ్జు చేసుకోవాలన్నమాట. ఇది కూడా మనకు కొంచెం ఎక్కువ క్వాంటిటీ అయితే పులుపు ఎక్కువ పడుతుంది. కొంచెం రాస్తారు కూడా ఆర్డర్ చేసుకునే వాళ్ళు, కొంచెం పులుపు ఎక్కువ కావాలన్న వాళ్ళకి పులుపు ఎక్కువ వేస్తాం, కొంచెం తగ్గించాలనుకునే వాళ్ళకి తగ్గిస్తాం. ఏది రాయకుండా ఇచ్చిన వాళ్ళకి మామూలుగా మనం ఎంత బాగా ఇవ్వాలో అంత బాగా ఇస్తామన్నమాట.
గ
ఇప్పుడు దీన్ని మంచిగా కలుపుకోవాలన్నమాట. ఇట్లా ఈ మంచిగా చింతపండు గుజ్జు, సాల్ట్ అంతా పట్టేలాగా ఇట్లా కలుపుకోవాలి. ఇలాగ మనం ఉప్పు చింతపండు గుజ్జు కలుపుకున్న తర్వాత ఇప్పుడు ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న నువ్వుల పొడి ఉంది కదా, ఆ నువ్వుల పొడి కూడా ఇలా వేసుకోవాలన్నమాట. నువ్వుల పొడి ఇలా వేసుకొని మళ్ళీ ఒక్కసారి కలుపుకొని చూసారా అన్నం ఎంత పొడి పొడిలాడుతూ ఉన్నదో. ఎందుకంటే అన్నం వంపి అలానే ఉంచితే మంచిగా పొడి పొడిలాడుతూ ఉంటుంది అనమాట. ఇంకా అన్నం ఇదంతా అయిపోయింది. లాస్ట్ ఘట్టం ఏంటిది పులిహోరకి, మెయిన్ పులిహోర కావాల్సింది మంచి పోపు అనమాట. పోపుకు ఆవాలు, ఇంకా మినప్పప్పు, శనగపప్పు, పచ్చిమిర్చి, ఎండుమిర్చి, కరివేపాకు ఇవి రెడీ చేసి ఇప్పుడు పోపుకు మంచిగా ముకుడు వేడెక్కిన తర్వాత ఆయిల్ వేసేసుకోవాలి. ఆయిల్ వేడెక్కిన తర్వాత మంచిగా శనగపప్పు, ఫస్ట్ శనగపప్పు మంచిగా గోలిన తర్వాత, శనగపప్పు మంచిగా గోలిన తర్వాత మినప్పప్పు, ఆవాలు, ఎండుమిర్చి. ఎప్పుడైనా ఏ పులిహోరకైనా అసలు మెయిన్ పని ఏంటంటే ఈ పోపే, పోపులోనే ఉంటుంది అనమాట. పోపు ఎంత బాగా పెట్టుకుంటే పులిహోర టేస్ట్ అంత బాగుంటుంది. తర్వాత పచ్చిమిరపకాయలు ఇవి మంచిగా గోలిన తర్వాత పోపులాగా పచ్చిమిర్చి మంచిగా గోలాలన్నమాట. ఇట్లా వేగేటప్పుడు కొంచెం సాల్ట్ వేసామనుకోండి, పచ్చిమిర్చి మంచిగా అన్నంలో ఇట్లా కొరుక్కొని తినేలాగా కారం తగలకుండా ఉంటుంది అనమాట. పోపు మాడనీయకుండా మంచిగా ఇట్లా బ్రౌన్ కలర్ అయ్యేంత వరకు ఉంచి తీసి మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న రైస్లో వేసుకోవాలి. ఇప్పుడు మంచిగా ఈ రైసు పోపు అన్నీ కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత ఒకసారి టేస్ట్ చేసిన తర్వాతనే కస్టమర్కి ఇవ్వాలి. ఎందుకంటే అందులో ఉప్పు ఎంత ఉంది, నెక్స్ట్ పులుపు ఎంత ఉంది, ఇవన్నీ చూడాలి. చూసుకున్న తర్వాతనే పెట్టాలి. ఒక దేవుడికి పెట్టేదైతే మాత్రమే మనం టేస్ట్ చేయొద్దు, కానీ యువత ఎవరికైనా ఫుడ్ మంచి ప్రిపేర్ చేసి ఇవ్వాలన్నప్పుడు ఫస్ట్ మనం ఖచ్చితంగా టేస్ట్ చేయాలి. చూడండి నువ్వుల పులిహోర కరెక్ట్ వీడియో టైం ఎంత వస్తుందో అంతకన్నా ఒక 2-3 మినిట్స్ ఎక్కువ తీసుకోవచ్చు నేను, అంతే మధ్య మధ్యలో ఆపి. ఇంకా ఆర్డర్ వచ్చింది, ఇంకా నేను వీడియో సంబరంలో పడి నెక్స్ట్ ఫుడ్ రెడీ కొట్టడమే మర్చిపోయాను అనమాట. ఇంకా ఇంతే మరి. చూడండి, ఖచ్చితంగా నువ్వుల పులిహోర చాలా హెల్త్కి మంచిది. ఆడవాళ్ళకైతే, ఎవరికైనా, చిన్న పిల్లలకు, పెద్ద పిల్లలకు ఎవరికైనా కూడా నువ్వులు చాలా హెల్త్ బెనిఫిట్స్ చాలా ఉంటాయి కదా. ఇలా అప్పుడప్పుడు చేసి పెట్టండి, చాలా టేస్ట్ ఉంటుంది, బాగుంటుంది, ఈజీ ప్రాసెస్ కూడా. వీడియో నచ్చితే లైక్ చేయండి, కొత్త చూసే వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. మనకు 1K దగ్గరికి వచ్చింది. ఇంకా చూసి ఎవరైనా కొత్తగా చూసే వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో ఎలా ఉందో కామెంట్ చేయండి.